గుంటూరులో శ్రీ గీతా కంటి ఆసుపత్రి ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ మేరకు ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై నూతన హాస్పిటల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLC Rayapati Srinivas, doctor Nageswararao, doctor Krishna తదితరులు పాల్గొన్నారు. కంటి చికిత్సలకు సంబంధించి గుంటూరులో సూపర్ స్పెషాలిటీ సేవలు అందుబాటులోకి రావడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే మాధవి తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
కుమారులు అండ్ కోడలు ఇక్కడ మనకి ఒక ఎక్స్క్లూజివ్ సూపర్ ఇంచదు. అలాంటిది ఈరోజు ఇక్కడ మన గుంటూరులో ఈ ప్రాంతంలో వారు ఓపెన్ చేయడం అనేది అందరికీ కూడా అదృష్టం అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా చాలా క్లిష్టమైన సమస్యల కోసం హైదరాబాద్ వెళ్ళిపోయే పరిస్థితి, లేదంటే మనకి శంకర హాస్పిటల్ ఉన్నాయా లేదా ఇలా వెతుక్కోవాల్సిన పరిస్థితి. ఇన్ పేషెంట్ తో పాటు ఇలాగ అన్ని డిపార్ట్మెంట్స్ ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఫర్ ఐని ఇక్కడ ఏర్పాటు చేసి ట్రీట్ చేయడం అనేది, దాన్ని ఇన్ని సౌకర్యాలని అందుబాటులోకి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయము. మరి మనకి I specialist గా నరసింహారావు గారు మనకి అందిస్తున్న సేవలు అనిర్వచనీయం. ఎప్పటి నుంచో కూడా ఇక్కడ ఆల్మోస్ట్ గుంటూరులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఐకి సంబంధించి ఆయన పేషెంట్ అని చెప్పుకోవడంలో కూడా ఎలాంటి ఆశ్చర్యం లేదు. అంతటి అనుభవజ్ఞులైన వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ కృష్ణ గారు అండ్ ప్రత్యూష గారు ఈరోజు ఈ హాస్పిటల్ని ఓపెన్ చేసుకోవడం, అందరికీ అందుబాటులోకి తీసుకురావాల్సిన పని లేదు. అన్ని అట్ వన్ స్టాప్ గా ఇక్కడ ఉంటున్నప్పుడు అన్ని చూసుకోవాల్సిన, ఇక్కడే మీరు చూడాల్సిన అవసరం ఉంది అని చెప్పి అందరికీ ఒక ఓపెన్ ఇన్విటేషన్ ఇస్తూ thank you అండి.
ఉంది. ఇప్పుడు నూతన భవనంలో ఈ సేవలు అందిస్తున్నాము.
శుక్లం ఆపరేషన్ ఒకటే కాకుండా కంటి నల్లగుడ్డుకు సంబంధించినవి, కంటి నరముకు సంబంధించినవి, రెప్ప వాలిపోయే వాటికి చికిత్సలు, కంటి గడ్డలు, కంటి క్యాన్సర్, మెల్లకన్ను, నీటి కాసులు అన్నిటికీ చికిత్స మన దగ్గర అందుబాటులో ఉంది. అందరూ తప్పనిసరిగా ఆ సేవలు అందుకోగలరని ఆశిస్తున్నాం.
52 సంవత్సరాలుగా గుంటూరులో ఐ హాస్పిటల్ పెట్టి అందరికీ అందుబాటు వైద్యం చేయడంలో, అందుబాటు ధరల్లో వైద్యం చేయడంలో ఇప్పటి వరకు అంత సవ్యంగా చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు మా పిల్లలు కూడా అరవింద్ ఐ హాస్పిటల్లో ట్రైనింగ్ అయ్యి వచ్చి మా బాబు, మా కోడలు మోహన్ కృష్ణ, ప్రత్యూష ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండాలని చెప్పేసి అన్ని స్పెషాలిటీస్ తోటి ఈ హాస్పిటల్ కట్టడం జరిగింది. దీంట్లో కూడా మేము అదే విధంగా అందరికీ అందుబాటు ధరలతోటి వైద్యం అందిస్తామని తెలియజేస్తున్నాం. అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని చెప్తున్నాం.